రాగులతో healthy గా మెత్తని దూదిలాంటి ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా healthy గా టేస్టీగా రాగి ఇడ్లీని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. బౌల్లోనికి కప్పున్నర రాగులు వేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకుని ములిగేంత వరకు వాటర్ పోసుకుని 6 గంటల పాటు రాగుల్ని నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలోనికి కప్పు మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే వేరే గిన్నెలోనికి కప్పున్నర రవ్వ వేసుకోవాలి. వాష్ చేసుకుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక బౌల్లోనికి పావు కప్పు అటుకులు వేసుకుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానిన మినపప్పుని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న రాగులు కూడా వేసుకోవాలి. తర్వాత అటుకులు వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని మనం ఆల్రెడీ రుబ్బు పెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. తర్వాత ఇడ్లీ రవ్వలోని వాటర్ మొత్తం పిండేసుకుని గిన్నెలోకి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకుంటాము, అలానే ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది పులుసు ఉంటుంది. మనకు కావలసినంత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్లోకి కొద్దిగా నూనె అప్లై చేసుకుని ఇడ్లీ ప్లేట్లోకి వేసుకోవడమే. మీరు కావాలంటే ఇదే పిండితో దోశను కూడా ట్రై చేయొచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇడ్లీ అనేవి చక్కగా ఉడికిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి 4 నిమిషాల పాటు అలా ఉంచి తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా రాగి ఇడ్లీ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.